నమస్తే, SR7TV news కి స్వాగతం. రెవెన్యూ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఏపీ జేఏసీ వారి ఆధ్వర్యంలో నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు వీఆర్ఓలు, సర్వేయర్లు, వీఆర్ఏలు పని ఒత్తిడిని పరిష్కరించాలని స్థానిక తిరుపతి జిల్లా పిచ్చాటూరు రెవెన్యూ కార్యాలయంలో నల్ల బ్యాడ్జీలతో వీఆర్ఓ సంఘ అధ్యక్షుడు జానకీరాం వారి తరపున ప్రభుత్వంపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏపీ జేఏసీ వారి నాయకత్వంలో మాకు వాగ్దానం చేసిన ప్రకారం మా పని ఒత్తిడిని తగ్గించి మా విధులను మేము నిర్వర్తించేటట్టు మాకు కల్పించాలని, పని భారం తగ్గించాలని, ఇతర శాఖల పనుల వల్ల మా శాఖకు మేము పని చేయలేక సమయం దొరకడం లేదని, రాత్రి అనగా పగలు అనగా మేము ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాలను మేము నిర్వహిస్తున్నామని, ఈ సమయంలో మాకు ఏదైనా ప్రాణహాని కలిగినా మమ్మల్ని గుర్తించడం లేదని, దయచేసి ప్రభుత్వం వారు పరిశీలించి మా యొక్క పనులను అనగా ప్రజలకు సేవ చేసేటట్టు మాకు స్వేచ్ఛ అనగా పనులు కల్పించాలని కోరుతున్నామని, మమ్మల్ని గుర్తించండి అని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పిచ్చాటూరు మండల జూనియర్ అసిస్టెంట్ ఎస్ దినేష్, మండల డిప్యూటీ సర్వేయర్ ధరణి కుమార్, వీఆర్ఓలు ప్రియాంక, సెల్వం అలియాస్ కృష్ణ, ఇలయ భూపతి మరియు రఘు పాల్గొన్నారు.
చేస్తూ నిరసన తెలియజేస్తున్నాము. పిచ్చాటూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మాకు ఇతర శాఖల పనులు అప్పగించి మా రెవెన్యూ పనులు సక్రమంగా పోషించలేకపోతున్నాము. కావున ఇతర శాఖల విధులు విఆర్ఓలను, విఎస్లను మినహాయించాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అనేక విధుల నిర్వహించలేకపోతూ ప్రభుత్వ పనులు నాణ్యత లోపిస్తుందని మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. పని భారం తగ్గించసరిగా అమలు చేయాలని హెచ్చరిస్తున్నాము. ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించాలని, పరిష్కరించే దిశగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. మరియు అనేక మండలాల్లో సిబ్బంది కొరత చాలా ఉంది. మన పిచ్చాటూరు మండలంలో కూడా కీలపూడి, రామాపురం, కారూరు, రామగిరి గ్రామాలకు విఆర్ఓ లేరు. మన మండలంలో ఒకే ఒక జూనియర్ అసిస్టెంట్ తప్ప మిగిలిన పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉంది. ఆ ఖాళీలన్నీ కూడా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రీసర్వే జరిగే గ్రామాలకు
విఆర్ఓ జేఏసీ వాళ్ళ సంఘం మేరకు విరామ సమయంలో ఈ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేయాలని వాళ్ళ పిలుపు మేరకు మా విఆర్ఓలు, విఆర్ఏలు, రెవెన్యూ సిబ్బంది మొత్తం కలిపి మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మా ఆవేదన ఏమిటంటే, మా యొక్క రెవెన్యూ విధులు కాకుండా ఇతర శాఖల విధులు అప్పగిస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే దీన్ని స్పందించి ఈ ఇతర శాఖల విధుల్ని నిర్మూలించి, తొలగించి మా రెవెన్యూ విధుల్ని పారదర్శకంగా, సమయపాలనగా, అంటే ఉన్న టైంలో సక్రమంగా ప్రజలకి దగ్గరయ్యే విధంగా, రెవెన్యూ సేవలను దగ్గరయ్యే విధంగా చేయాలని. ఎప్పుడైతే ఈ ఇతర వర్కులు చేయకుండా చెప్పకుండా ఉంటారో ఆటోమేటిక్గా మాకు ఈ రెవెన్యూ వర్కులు చేసి ప్రజలకి రెవెన్యూ పరంగా మన్ననలు పొందాలని మా యొక్క ప్రభుత్వం ఆవేదన గుర్తించాలని. అదేవిధంగా ఈ యొక్క సిబ్బంది చాలా కొరతగా ఉంది. ఈ సచివాలయాలు 10 ఉంటే మా మండలంలో కేవలం 6 మంది మాత్రమే విఆర్ఓలు ఉన్నారు. సర్వేయర్లు కూడా తక్కువ మంది ఉన్నారు. వెంటనే భర్తీ చేసి ఈ ఖాళీలను ఎప్పుడైతే భర్తీ చేస్తారో రెవెన్యూ సేవలు ఇంకా వేగంగా ఈ యొక్క ప్రజలకి అందుబాటులోకి వస్తుందని ప్రభుత్వం స్పందించి వాళ్ళకి మంచి పేరు ప్రభుత్వం తీసుకురావాలని నేను కోరుతున్నాను.